హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను, టెక్స్ట్ బుక్స్ ఇంపార్టెంట్, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు కదా, టెక్స్ట్ బుక్కే మెయిన్ ఇంపార్టెంట్. మీరు వేరే బుక్ చదివినా చదవకపోయినా నో ప్రాబ్లం అండి, కానీ టెక్స్ట్ బుక్ మాత్రం చదవకుండా ఉన్నారంటే మీరు ఖచ్చితంగా జాబ్ అనేది కొట్టలేరు. ఓకేనా? అంత ఇంపార్టెంట్. సో నేను అలా ప్రతి వీడియోలో టెక్స్ట్ బుక్ గురించి చెప్తుంటే చాలామంది నాకు కింద కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఏమని, అక్క టెక్స్ట్ బుక్ ఎలా చదవాలి, ఒక వీడియో చెయ్యక్క, మాకు అర్థం కావట్లేదు, తెలుగు అయితే మరీ అర్థం కావట్లేదు, ఎలా చదవాలి ఏంటి అనేది, నువ్వు ఎలా చదివావు తెలుగు టెక్స్ట్ బుక్ని, మాకు ఒక వీడియో చేయక్క అన్నారండి. సో మీ అందరి కోసం నేనైతే ఈరోజు తెలుగు టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలి, ఎక్కడి నుంచి బిట్లు వస్తాయి, ఏ ఏ టాపిక్స్ చదవాలి ఏంటి అనేది మీకు చెప్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలుగు టెక్స్ట్ బుక్కే ఎందుకు తీసుకున్నానంటే, నేను తెలుగులో ఏంటంటే పద్యాలు ఉంటాయి, గేయాలు ఉంటాయి, కథలు ఉంటాయి, పాఠాలు, ఇవన్నీ చాలా ఉంటాయి, వ్యాసం అని అలా చాలా రకాలుగా గ్రామర్ ఉంటుంది. సో ఇవన్నీ ఎలా చదవాలి ఏంటి, ఎక్కడి నుంచి బిట్లు అడుగుతారు ఎలా. అదే మిగతా సబ్జెక్టులు అనుకో, ఒకటేలా ఈవీఎస్ ఉందంటే ఒక చదువుకుంటా వెళ్ళిపోవచ్చు, అవునా? కానీ తెలుగు అలా కాదు, అది గేమా, పద్యాలా, లేకపోతే లెసనా, ఇంకోటి ఇంకోటి ఇలా చాలా రకాలుగా ఉంటాయి. తెలుగు అనేది కొంచెం కష్టంగా ఉంటుంది చదవడానికి. అందుకని నేను తెలుగు టెక్స్ట్ బుక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు అనేది చదవడానికి చాలా కష్టంగా ఉన్న స్కోర్ ఎక్కువ చేయడానికి ఈజీ సబ్జెక్ట్ అండి. నేను మ్యాక్సిమం 30 మార్క్స్ ఉంటే తెలుగు సబ్జెక్టు నేను మ్యాక్సిమం 27, 28 స్కోర్ చేయగలిగాను. నాకు తెలుగు అనేది ఫేవరెట్ సబ్జెక్ట్ అనమాట. ఆల్రెడీ నేను చెప్పాను మీకు, నాకు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం, నేను ఏ బిట్ అడిగినా చేయగలుగుతానని. అలానే తెలుగు కూడా నేను పర్ఫెక్ట్గా చేయగలుగుతాను మ్యాక్సిమం, ఎందుకంటే నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అనమాట. సో అలా నేను ప్రిపేర్ అయ్యాను తెలుగులో ఎక్కువ స్కోర్ చేయడానికి. సో మీరు కూడా తెలుగు అనేది మంచిగా ప్రిపేర్ అయితే ఎక్కువ స్కోర్ చేయడానికి వీలుంటుంది. డిఎస్సి అంటే చాలామంది కష్టం అనుకుంటారండి, కష్టమే, కానీ క్వశ్చన్ పేపర్ చూస్తే మీకు అసలు చాలా సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ సింపుల్ సింపుల్ క్వశ్చన్సే మనకి కన్ఫ్యూజ్ అయిపోయి మనం రాంగ్ పెట్టేస్తూ ఉంటాం, అవునా? సో ఇప్పుడు మీరు కనుక రేపు డిఎస్సిలో జాబ్ కొట్టి నెక్స్ట్ చదువుతున్నప్పుడు అయితే ఇది కూడా ఒక క్వశ్చనేనా, మాకు ఇలా అడిగారు అని మీకు అనిపిస్తుంది. అలాంటి సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ కూడా రాంగ్ పెట్టిన వాళ్ళు ఉంటారు. అంత దాకెందుకు, నేనే ఉన్నా, నేను ఇప్పుడు తెలుగులో స్కోర్ చేశానని చెప్పాను, కానీ చిన్న చిన్న బిట్లు కూడా నేను రాంగ్ పెట్టిన బిట్లు కూడా ఉన్నాయి. ఏంటంటే పశువుల పండగ అని దేన్ని అంటారు అని నాకు ఒక బిట్ వచ్చింది. అయితే నేనేంటంటే మా ఊర్లో శివరాత్రి చేస్తూ ఉంటారనమాట. మా ఊరు పక్కన గోవాడ తిరునాల శివరాత్రి బాగా చేస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే పశువులన్నిటికీ కలర్స్ గులాములు పూసి వాటన్నిటిని రెడీ చేసి తీసుకెళ్తూ తీసుకొస్తూ ఉంటారనమాట. అలా నేను చాలాసార్లు చూశాను. సో నేనేమనుకున్నాను, ఇంక అందుకని కింద శివరాత్రి, కనుమ, దసరా, ఇంకోటి ఏదో ఆప్షన్ ఉంటే నేను పశువుల పండుగ ఏమంటారు అంటే గబగబా శివరాత్రి పెట్టేసి, ఎందుకంటే నాకు మా ఊర్లో చూడడం అలవాటు కదా. అలా గొర్రెలన్నీ తోలుకెళ్ళడం, గేదెలు, ఆవులు వీటన్నిటిని ఏం చేస్తారంటే అలా శివరాత్రి గుడి చుట్టూ తిప్పి తీసుకొస్తారు. సో నేను అందుకనే అదే పశువుల పండుగ ఏమో అనుకుని శివరాత్రి ఆప్షన్ పెట్టా. కానీ పశువుల పండుగ ఏదంటే కనుమ అంట. సో అది టెక్స్ట్ బుక్లో ఉంది ఆ బిట్టు, 4th క్లాస్లోనో ఏమో 5thలోనో ముగ్గుల్లో సంక్రాంతి పాట ఉంది, దాంట్లో ఆ బిట్టు వస్తుంది. సో చూడండి, చిన్న బిట్టు పశువుల పండుగ అంటే ఏంటని, కానీ నేను రాంగ్ పెట్టా. అప్పటికి నాకు దాంత తెలియదు అనమాట. కానీ ఇప్పుడు అర్రే ఆ చిన్న బిట్టు కూడా నేను మిస్ చేశానా అని ఫీల్ అవుతూ ఉంటా. సో అందుకని ఏంటంటే ఈ బిట్టు ఇంపార్టెంట్, ఫలానా బిట్టు ఇంపార్టెంట్, అక్కడి నుంచి ఆ టాపిక్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, లేకపోతే ఈ టాపిక్ నుంచి క్వశ్చన్స్ వస్తాయని ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే గతంలో అయితే అందరికీ ఒకటే పేపర్ అండి, కామన్, ఒకే రోజు ఎగ్జామ్ జరిగేది. సో మెయిన్ మెయిన్ టాపిక్స్ చదువుకున్నా కానీ స్కోర్ చేయగలుగుతాం. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అలా కాదు. ఏంటి, ఒక 1 వీక్ దా జరుగుతాయేమో ఎగ్జామ్స్. ఆ 1 వీక్ ఎగ్జామ్స్ జరిగితే మార్నింగ్ ఒక సెషను, ఈవినింగ్ ఒక సెషను. చూడండి, సపోజ్ 7 రోజులు ఎగ్జామ్ జరిగింది అనుకోండి, 7 రోజులు 14 క్వశ్చన్ పేపర్లు తయారు చేయాలి. సో వాళ్ళు మాత్రం క్వశ్చన్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు చెప్పండి, అంతే కదా. సో 14 క్వశ్చన్ పేపర్లు ఒకళ్ళకి వచ్చిన క్వశ్చన్ ఇంకొకళ్ళకి రాకుండా ప్రిపేర్ చేయాలంటే ప్రతిదీ వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట తీసుకొస్తున్నారు. ఓకేనా? నేను ఇప్పుడు మీకు టెక్స్ట్ బుక్ చూపిస్తూ చెప్తానమాట ఎలా వచ్చినాయి ఏంటని. మీరైతే ఓ అమ్మో ఇలా కూడా అడుగుతారా అనుకున్నారు, నాకే అడిగారు, అందుకని నేను మీకు చెప్తున్నాను అనమాట. సో ఈరోజు మనం తెలుగు సబ్జెక్ట్ ఎలా చదవాలి టెక్స్ట్ బుక్లో అనేది నేను వీడియోలో చెప్తాను, చూడండి. నేనైతే థర్డ్ క్లాస్ తెలుగు తోట తీసుకున్నానండి. సో మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఫస్ట్ థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు ప్రజెంట్ ఉన్న సిలబస్ చదవాలి కాబట్టి ఇది ప్రజెంట్ న్యూ టెక్స్ట్ బుక్ కాబట్టి నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. థర్డ్ క్లాసు తెలుగు తోట 3వ తరగతి కదా. సో తెలుగు తోట ఏంటంటే అంతకుముందు తొలకరి చినుకులు అనే పేరుతో వస్తూ ఉండేవి. ఓకేనా? అంతకుముందు నేను చదువుకున్నప్పుడైతే మాకు పరిసరాల విజ్ఞానం 1, పరిసరాల విజ్ఞానం 2 అనే టెక్స్ట్ బుక్లు ఉండేవి. కానీ ఇప్పుడు ఈవీఎస్ అవర్ వరల్డ్ లాగా టెక్స్ట్ బుక్ వస్తుంది. సో ఇది కూడా బిట్టేనమాట. ప్రజెంట్ ఉన్న 3వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ మీద ఏం పేరు ఉంటుంది అని కింద ఆప్షన్స్ ఇస్తాడు. తెలుగు బాట, తెలుగు తోట, తొలకరి చినుకులు, తొలి పలుకులు. ఓకేనా? సో ఇలా ఇస్తారు. సో అందుకనే మీరు ప్రజెంట్ ఉన్న టెక్స్ట్ బుక్ ఏ పేరు మీద ఎలా ఉందో అనేది కూడా మీరు చూసుకోవాలి, తప్పదు. ఇందాకే చెప్పానుగా ఎందుకు అక్క పిన్ టు పిన్ చూసుకోవాలి అంటే సెషన్స్ ఎక్కువైనాయి కదా, ఎగ్జామ్ పేపర్లు ఎక్కువ ప్రిపేర్ చేయాలి కాబట్టి వాళ్ళు క్వశ్చన్స్ ఎక్కడెక్కడి నుంచో తీసుకోవడానికి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో క్వశ్చన్స్ ప్రిపేర్ చేయలేక ఇలా చిన్న చిన్న బిట్స్ కూడా క్వశ్చన్ అడుగుతూ ఉంటున్నారు అనమాట. ఓకేనా? ఇలా టెక్స్ట్ బుక్ ఉన్న పేరు కూడా మనం సబ్జెక్టులు మారినాయి కదా, వాటిని కూడా మనం చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ పిన్ టు పిన్ మీరు చూసుకుంటూ ఉండండి. ఇక్కడ వందే మాతరం, మా తెలుగు తల్లి, ఇవి కూడా మా తెలుగు తల్లి ఎవరు రాశారంటే ఇక్కడ పేరు ఉంటుంది శంకరంబాడి సుందరాచార్య అని. లేకపోతే జాతీయ గీతం, లేకపోతే ప్రతిజ్ఞ. మాకైతే ప్రతిజ్ఞ బిట్టు కూడా వచ్చిందండి. ప్రతిజ్ఞ ఎవరు చెప్పారు ఏంటి అంటే పైడమర్రి వెంకట సుబ్బారావు. నాకైతే ఇలా సింపుల్ బిట్టు కూడా వచ్చిందండి, అవి కూడా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ప్రతి టెక్స్ట్ బుక్ తీసుకున్నారు కదా, ఇప్పుడు తెలుగు టెక్స్ట్ బుక్ నేను చూపిస్తున్నాను. విషయ సూచిక అని ఉంది కదా, ఇక్కడ మీకు ఒక ఇండెక్స్ లాగా ఒక పేజీ అయితే ఇచ్చారు. ఓకేనా, ఇండెక్స్ లాగా. సో మీరు ఏం చేయాలంటే మ్యాక్సిమం ముందు టెక్స్ట్ బుక్ చదివినాక ఇది మాత్రం బాగా ప్రిపేర్ అవ్వాలండి. ఎందుకంటే దీంట్లోనే ఆల్మోస్ట్ మీకు ఒక 1 or 2 bits వస్తాయి, 1 బిట్ అన్నా రావచ్చు ఈ బాక్స్లో ఏదైనా టెక్స్ట్ బుక్ మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే. ఎందుకంటే ఇక్కడ చూడండి, తెలుగు తల్లి ఫస్ట్ లెసన్ వచ్చేసి తెలుగు తల్లి అని పాఠం ఇచ్చారు. అదేంటి దాని ఇతివృత్తం ఏంటంటే దేశభక్తి అంట. దాని ఇతివృత్తం వచ్చి దేశభక్తి. ఓకేనా. నెక్స్ట్ ప్రక్రియ, తెలుగు తల్లి లెసన్ అనేది ఏంటిది అంటే గేయం అన్నమాట. సో ఇది ఒక గేయం అనమాట ఫస్ట్ లెసన్. నెక్స్ట్ మర్యాద చేద్దాం, దాని ఇతివృత్తం వచ్చేసి హాస్యం. మర్యాద చేద్దాం. నెక్స్ట్ దాని ఇతివృత్తం వచ్చేసి హాస్యం. అదేంటి ప్రక్రియ అంటే కథ. సో మీరేం చేస్తారంటే ఈ ఇండెక్స్ మొత్తం బాగా ప్రిపేర్ అవ్వాలండి. ఏ పాఠం ఏంటి, దాని ఇతివృత్తం ఏంటి, దాని ప్రక్రియ ఏంటి, ఈ మాత్రం మీకు మస్ట్ అండ్ షుడ్గా మీరు చదివి ఉండాలి. ఎందుకంటే దాంట్లో నుంచే ఏమేస్తారు, మర్యాద చేద్దాం, మర్యాద చేద్దాం పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి, లేదా తెలుగు తల్లి ప్రక్రియ, తెలుగు తల్లి పాఠం ఏ ప్రక్రియకు చెందింది అని అడుగుతాడు. అప్పుడు మీరు ఏం చేయాలి, గేయమా, కథ, హాస్యమా, కథానిక, నవల ఏ ఉంటాయి కదా ఆప్షన్స్, దాన్ని మీరు పెట్టగలగాలి. సో ప్రతి టెక్స్ట్ బుక్లో ఫస్ట్ ఉన్న విషయ సూచికని మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయి ఉండాలి. ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి ఫస్ట్ లెసన్లోకి వెళ్దాం. తెలుగు తల్లి కదా. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, గేయం అని చెప్పాం కదా ప్రక్రియ. సో ఒక గేయం లాగా పోయం అనేది మనకి ఇచ్చారు, పద్యాలు, గేయాలు. సో ఈ గేయాలు కూడా మనకి వచ్చి ఉండాలి లెసను. ఎందుకంటే నాకు వచ్చిందండి తెలుగులో బిట్టు ఏంటంటే ఇలాగే గేయంలో 2 లైన్లు ఇచ్చేసాడు, దాని కింద 2 లైన్లు ఏంటి అని కింద బిట్టు ఇచ్చారండి. సో నేను అది ఎప్పుడు పెట్టగలుగుతాను, ఈ పోయం మొత్తం నాకు, ఈ గేయం మొత్తం నాకు వస్తేనే నేను దానికి ఆన్సర్ చేయగలుగుతాను. సో అదనమాట. ఇలా గేయాలు వచ్చినప్పుడు ఆ గేయాలు కూడా మనకి తెలిసి ఉండాలి, ఏ లైన్ తర్వాత ఏంటి ఏంటి అనేది. ఓకేనా. నెక్స్ట్ ఇలా గేయం అయిపోయింది. నెక్స్ట్ ఏముంటాయి వెనకాల అర్థాలు, పదాలు అర్థాలు. ప్రతి పదానికి మనకు అర్థం తెలిసి ఉండాలి, ఆ అర్థాలు కూడా మనం ప్రిపేర్ అవ్వాలి. ఆ గేయం సారాంశం, గేయం సారాంశం తర్వాత కవి పరిచయం ఇచ్చారు చూడండి. ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ కవి గురించి కూడా మనకు అడగడానికి క్వశ్చన్ ఉంది కదా. సో ఈ కవి పరిచయం, అందులో ఆయన రాసిన రచనలు, ఆయన కాలం, ఇవన్నీ ఎక్కడి నుంచి ఏంటి అనేది ప్రతి ఒక్కటి అడుగుతారనమాట. ఆ తర్వాత చూడండి ఇక్కడ క్వశ్చన్లు ఇచ్చారు. ఓకేనా.
క్వశ్చన్లు ఇచ్చారనమాట. సో ఇవన్నీ మీరు పిన్ టు పిన్ చదవాల్సిందే. పర్టికులర్గా లెసన్ ఒకటే చదువుకుంటూ వెళ్ళిపోయినా మీరు స్కోర్ అయితే చేయలేరు. అలా ప్రతిదీ. అందుకే తెలుగు కష్టం అనమాట. ఎందుకంటే అర్థాలు చదవాలి, లెసన్ చదవాలి, గేయాలు చదవాలి, చాలా కష్టం అనమాట. కానీ ఈజీగా స్కోర్ చేయగలిగే సబ్జెక్ట్ కూడా తెలుగే. సో అందుకే నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇలా మాసపు గేయాలు వచ్చినాయి కదా, అవి కూడా దాని కింద కవిపరిచాలు. ఇలా మీరు చదువుకుంటూ ప్రతి ఒక్క పాఠం, కవిపరిచయం, ఇతివృత్తం, ప్రక్రియ ఇవన్నీ నేర్చుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఈ మాసపు కథ ఇలా ఇచ్చారు కదా, ఇలా ఇప్పుడు గేయం చూసాం. గేయం ఎందుకు? ఆ గేయం చదివితేనే ఆ లైన్లో ఏమైనా రెండు లైన్లు మిస్ చేసి మిమ్మల్ని చెప్పమంటే మీరు చెప్పగలగాలి. ఓకేనా? నాకు బిట్ వచ్చింది అనమాట. ఫస్ట్ రెండు లైన్లు ఇచ్చారు, ఆ లాస్ట్ రెండు లైన్లు ఏంటి అనేది నన్ను కింద బిట్ చేయమన్నా. నెక్స్ట్ ఇప్పుడు మర్యాద చేద్దాం లెసన్ ఉంది. ఈ కథ మొత్తం చదవాలి. ఈ కథలో సారాంశం ఏంటి, ఎవరెవరు ఏ ఏ పాత్రలు ఉన్నాయి ఏంటి అనేది లెసన్ మొత్తం చదువుకుంటా వెళ్ళాలన్నమాట. ఇలా చదివినాక ఆ పదాలు అర్థాలు, ఆ తర్వాత నాకు మీరు ఇవి కూడా చదవాలండి. టెక్స్ట్ బుక్ తర్వాత ఇవి చేయండి అని ఉంటుంది ఆ పదాల కింద. టెక్స్ట్ బుక్లో ఇవి కూడా చదవాలి. ఏంటంటే పదాలు అర్థాలు కింద ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి చేయండి. తర్వాత వినడం, ఆలోచించి మాట్లాడడం, వినడం, ఆలోచించి మాట్లాడడం, ఇవి కూడా అడుగుతున్నారు అనమాట. నాకు అడిగారు ఏంటి ఈవీఎస్ టెక్స్ట్ బుక్లోనో ఎట్లాగోనండి, లెసన్ అయిపోయినాక పాఠ్య భాగం చివర ఏమని ఉంటాయి అని అడిగారు. అంటే కీలక పదాలు, ఇటువరకైతే మనకి కీలక పదాలని ఉండేవి. కీలక పదాల లేకపోతే మనం ఎంతవరకు నేర్చుకున్నాం, మనం ఏమి నేర్చుకున్నాం, అలా అవి కూడా నాకు బిట్టొచ్చిందండి. నేను అప్పుడు అయితే ఒకసారి స్టన్ అయిపోయా. నేను అవి చదవలేదనమాట ఫస్ట్ టెట్కి. నేను చదవకపోతే అవి కూడా బిట్ వచ్చింది. ఏంటి ఇది కూడా బిట్ అడుగుతారా, ఇలా కూడా బిట్ అడుగుతారా బాబోయ్ అని ఇక అప్పటి నుంచి పిన్ టు పిన్ ఏమేమి హెడ్డింగ్స్ ఉన్నాయో ఆ హెడ్డింగ్స్ అని ఒక్కొక్కసారి చూసుకుని చదవడం మొదలు పెట్టాను అనమాట. అలా తెలుగు టెక్స్ట్ బుక్ మొత్తం మనం చదవాలి, తప్పదు. ఓకేనా? గ్రామర్ పాయింట్లు ఉంటాయి కదా, ఆ గ్రామర్ కూడా మనం చదువుకోవాలి ప్రతిదీ. ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి ప్రతి టెక్స్ట్ బుక్లో పద్యాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ పద్యాలను కూడా మీరు ఏం చేయాలి, ప్రతి పద్యం నేర్చుకోవాలి, భావం తెలియాలి. ఆ భావం తెలిస్తేనే మీకు దాంట్లోంచి ఏమైనా అర్థాలు వచ్చినా కూడా మీరు ఆ అర్థాలని పెట్టడానికి వీలుంటుందన్నమాట. సో అందుకని ప్రతిదీ పద్యరత్నాల లెసన్ అనేది బాగా చదువుకోవాలి. ఎందుకంటే అందులో ఆ పద్యాన్ని ఎవరు రాశారు, ఏంటి, ఆ కవి ఏ శతాబ్దానికి చెందినవాడు, ఏంటి, అలా బిట్లు వస్తానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కటి చదవాల్సిందేనండి. ఓకేనా? అందుకే నేను ఏం చెప్తున్నానంటే మీరు ఒక్కసారే చదువుతూ గబాగబా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. గేయాలు వీటికి మాత్రం నోట్స్లో ఏం రాసుకోకుండా మీరు నోట్స్ మొత్తం రాసుకున్నాక చివర్లో గేయాలు 1కి 2 సార్లు చదువుకుని నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా?
ఈ విధంగా టెక్స్ట్ బుక్ అనేది మీరు కనుక ప్రిపేర్ అయ్యారంటే మీరు డెఫినెట్లీగా మంచి స్కోర్ సాధిస్తారు, డెఫినెట్లీగా ఉద్యోగం అనేది సాధిస్తారండి. నేను ఖచ్చితంగా చెప్తాను, మీరు కనుక టెక్స్ట్ బుక్ని ఇలా పిన్ టు పిన్ కనుక మీరు చదివి, ఓకేనా, పిన్ టు పిన్ మీరు చదివి నోట్స్ ప్రిపేర్ చేసుకుని ప్రాక్టీస్ చేసినట్లయితే మీకే అర్థమవుతుంది అనమాట. నేను చెప్తున్నాను కదా, టెట్ రాయడానికి టైం ఉంది కదా, ఈ టెట్ రాసేలోపు మీరే టెక్స్ట్ బుక్లు ఒకసారి చదవండి. రేపు టెట్ రాసేటప్పుడు మీకే అర్థమవుతుంది, నిజమే టెక్స్ట్ బుక్స్ బాగా యూజ్ అయ్యాయి మాకు అని చెప్పి రేపు డిఎస్సికి ఇంకా టెక్స్ట్ బుక్స్ బాగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, నాది గ్యారంటీ. నన్ను అడగండి, అక్క నేను టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయ్యాను, పిన్ టు పిన్ నేను నోట్స్ రాసుకుని ప్రిపేర్ అయ్యాను, నాకు జాబ్ రాలేదని నన్ను అడగండి, నేను దానికి ఆన్సర్ ఇస్తాను, ఓకేనా. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి జాబ్ అనేది రాకుండా ఉండదు. పిన్ టు పిన్ మీరు ప్రిపేర్ అవ్వాలి. వేరే బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి టెక్స్ట్ బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెంచండి. దీన్ని నమ్ముకోండి, ఇది మిమ్మల్ని గెలుపు వైపు నడిపిస్తుంది, ఓకేనా. ఇదే విధంగా అన్ని క్లాసులు టెక్స్ట్ బుక్లు మీరు చదవాలి. దాని ఫస్ట్ పేరేముంది, అపీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది ఫస్ట్ చివర లాస్ట్లో. ఇలాగే టెక్స్ట్ బుక్ చివర లాస్ట్లో చూడండి, భారత రాజ్యాంగం ప్రాథమిక బాధ్యతలు అనేది లాస్ట్లో కూడా ఇచ్చారు. దీంట్లో కొన్ని ఆర్టికల్స్ ఇచ్చారు మనకి, ఏ ఆర్టికల్ ఏంటి దేని గురించి చెప్తుందని, అది కూడా చదువుకోవాలి మనం. కానీ ఆ టెక్స్ట్ బుక్ లెసన్స్ వరకే చదివాం, ముందు వెనక పేజీలు ఇవన్నీ వదిలేసామంటే రేపు వాటిలోంచి బిట్ వస్తే మనం చాలా ఇబ్బంది పడతా ఉంటాము. సో అందుకే నేను ఫేస్ చేసి మీకు చెప్పాను అనమాట. ఈ విధంగా మీరు టెక్స్ట్ బుక్స్ని ప్రిపేర్ అవుతూ మంచిగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. నేను ఇప్పుడు ఇలా టెక్స్ట్ బుక్ గురించి ఓవరాల్గా మీకు చెప్పాను కదా. ఒక లెసన్ మీరు నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించండి అని మీరు కనుక ఎక్కువ మంది కింద కామెంట్స్ కనుక నాకు పెట్టినట్లయితే నేను మీకు లెసన్స్ని ఎలా బిట్స్గా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటానండి, ఓకేనా. పర్లేదక్క అవసరం లేదు మేము చదువుకుంటామంటే ఓకే. టెక్స్ట్ బుక్ని నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కావాలా వద్దా అనేది నాకు కింద కామెంట్స్లో చెప్పండి. నేనైతే మీకు నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ప్రిపేర్ అయిన నోట్స్ పెట్టమంటున్నారండి. నేను ఎప్పుడు 4-5 ఇయర్స్ బ్యాక్ ప్రిపేర్ అయ్యాను కదా, సో అప్పుడు లెసన్స్ వేరు, అప్పుడు ఇవి మారిపోయినాయి, ఇప్పుడు టెక్స్ట్ బుక్లు మారిపోయినాయి కాబట్టి సో అవి చదువుకున్న యూజ్ లేదు, అదే ఇవి చదువుకున్నారనుకో బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను ఇప్పుడున్న ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్నే మీకు కావాలంటే నోట్స్ ప్రిపేర్ చేసి నేను ఒక్కొక్క లెసన్ మీకు ఎలా కావాలి, ఎలా అడుగుతారు క్వశ్చన్ అనేది మీకు నోట్స్ ప్రిపేర్ చేసి నేను చెప్తాను. మీరు కింద అయితే కామెంట్స్ పెట్టండి, అక్క మాకు నోట్స్ కావాలి అని. నేనైతే నెక్స్ట్ వీడియోస్ నుంచి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోస్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.